చంద్రబాబుకు big relief, fibre net case close. కేసులో ఎలాంటి అక్రమాలు జరగలేదని తేల్చిన సిఐడి. ఘనంగా భట్టి విక్రమార్క కుమారుడి నిశ్చితార్థ వేడుక. హాజరైన సీఎం రేవంత్ రెడ్డి, సినీ రాజకీయ ప్రముఖులు. ఏపీ వైపు దూసుకొస్తున్న వాయుగుండం. ఏపీలో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే ఛాన్స్. రైట్ బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. లిక్కర్ కేసులో నిందితులుగా ఉన్న ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ, గోవిందప్ప ముగ్గురికి సుప్రీంకోర్టులో ఊరట దక్కింది. కేసులో ఈ ముగ్గురు కూడా A three one, A three two, A three త్రీగా ఉన్నారు. అయితే వీరికి ఏసీబీ కోర్టు గతంలో డిఫాల్ట్ బెయిల్ మంజూరు చేసింది. ఈ దేశాలను ఇక ఈ ఆదేశాలను సిట్ అధికారులు హైకోర్టులో సవాలు చేశారు. విచారణ జరిపిన హైకోర్టు ముగ్గురు నిందితులకు ఏసీబీ కోర్టు ఇచ్చిన బెయిల్ను రద్దు చేసింది. ఈ నెల ఇరవై ఆరు లోపుగా ఏసీబీ కోర్టులో సరెండర్ కావాలని ఆదేశాలు కూడా జారీ చేసింది. హైకోర్టు ఆదేశాలపై నిందితులు ముగ్గురు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఇక సుప్రీంకోర్టు ముగ్గురు నిందితుల పిటిషన్లను బుధవారం విచారించింది. డిసెంబర్ పదిహేనవ తేదీ వరకు హైకోర్టు ఆదేశాలపై స్టే విధించింది. డిసెంబర్ పదిహేనున విచారణ చేపడతామని చెప్పిన సుప్రీంకోర్టు కౌంటర్ దాఖలు చేయాలని సిట్ను ఆదేశించింది. దీంతో అప్పటి వరకు నిందితులు సరెండర్ కావాల్సిన అవసరం లేదని నిందితుల న్యాయవాదులు తెలిపారు. నిందితులు ముగ్గురి తరపున న్యాయవాదులు ఈ విషయంపై ఏసీబీ కోర్టులో మెమో దాఖలు చేశారు. సుప్రీంకోర్టులో హైకోర్టు ఆదేశాలపై స్టే ఇచ్చిందని, ఆర్డర్ కాపీ వచ్చిన తర్వాత అందజేస్తామని, సుప్రీం ఆదేశాల కారణంగా నిందితులు సరెండర్ కాలేదని కోర్టుకు మెమోలో తెలిపారు.
బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ ఫైబర్ నెట్ కేసులో టీడీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో సహా మరో పదిహేను మందికి ఊరట లభించింది. ఈ కేసులో ఎలాంటి అక్రమాలు జరగలేదని, సంస్థకు ఎటువంటి ఆర్థిక నష్టం వాటిల్లలేదని సిఐడి స్పష్టం చేయడంతో కేసును అధికారికంగా మూసేశారు. ఈ మేరకు విజయవాడలోని ఏసీబీ కోర్టుకు సిఐడి అధికారులు నివేదిక సమర్పించారు. ఈ కేసుకు సంబంధించి ఫైబర్ నెట్ మాజీ managing director M Madhusudan Reddy, ప్రస్తుత ఎండీ గీతాంజలి శర్మ నిన్న ఏసీబీ కోర్టుకు హాజరయ్యారు. సిఐడి సమర్పించిన తుది నివేదికతో తాము పూర్తిగా ఏకీభవిస్తున్నామని, కేసు మూసివేతకు తమకు ఎలాంటి అభ్యంతరం లేదని వారు లిఖితపూర్వకంగా, మౌఖికంగా కోర్టుకు తెలియజేశారు. గత వైఎస్ జగన్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాజకీయ కక్ష సాధింపు చర్యలో భాగంగా ఈ కేసును నమోదు చేశారని ఆరోపణలు ఉన్నాయి. టెరాసాఫ్ట్ అనే సంస్థకు మూడు వందల ఇరవై ఒక్క కోట్ల మేర అయోచితంగా లభించి చేకూర్చారని లబ్ధి చేకూర్చారని రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్లో అప్పటి ఫైబర్ నెట్ ఎండీ మధుసూదన్ రెడ్డి సిఐడికి ఫిర్యాదు చేశారు. అయితే ఆ తర్వాత రెండేళ్లకు రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో ఈ కేసులో చంద్రబాబు నాయుడు ఈ కేసులో చంద్రబాబు నాయుడు పేరును కూడా నిందితుడిగా చేర్చారు. అయితే కేంద్రం నుంచి భారత్ నెట్ పథకం కింద విడుదలైనటువంటి నిధులను టెర్రాసాఫ్ట్కు బదలాయించినట్లుగా సిఐడి తన దర్యాప్తులో నిర్ధారించలేకపోయింది. రాష్ట్రంలో ప్రభుత్వం మారిన తర్వాత కేసులో ఎలాంటి అక్రమాలు జరగలేదని సిఐడి నివేదిక ఇవ్వడం, నాడు ఫిర్యాదు చేసినటువంటి వ్యక్తి ఇప్పుడు కేసు మూసివేతకు అంగీకరించడం గమనార్హం.
బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. తెలంగాణ ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క నివాసంలో పెళ్లి సందడి నెలకొంది. ఆయన కుమారుడు సూర్య విక్రమాదిత్య సాక్షిల వివాహ నిశ్చితార్థ వేడుక హైదరాబాద్లోని ప్రజాభవన్లో అత్యంత వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి రాజకీయ, సినీ, పారిశ్రామిక రంగాలకు చెందిన ప్రముఖులు పెద్ద సంఖ్యలో హాజరై కాబోయే దంపతులను ఆశీర్వదించారు. ఇక ఈ వేడుకకు తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కుటుంబ సమేతంగా విచ్చేసి నూతన జంటను ఆశీర్వదించి శుభాకాంక్షలు తెలిపారు. స్పీకర్ గడ్డం ప్రసాద్, టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొన్నం ప్రభాకర్, శ్రీధర్బాబు, సీతక్క, కొండ సురేఖ సహా పలువురు మంత్రులు, కాంగ్రెస్ ఎంపీలు, ఎమ్మెల్యేలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇక సినీ రంగం నుంచి మెగాస్టార్ చిరంజీవి, బ్రహ్మానందం, జయసుధ, టి సుబ్బిరామిరెడ్డి వంటి ప్రముఖులు హాజరై ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. వీరితో పాటు మాజీ మంత్రులు Pocharam Srinivasa Reddy, Jagadish Reddy, M L C Kavitha, Rajya Sabha M P Vaddiraju Ravichandra, Ramoji group సంస్థల సీఎండీ కిరణ్, పలువురు ఉన్నతాధికారులు, ఇతర ప్రముఖులు హాజరై భట్టి విక్రమార్క కుటుంబానికి అభినందనలు తెలిపారు. ఈ వేడుకతో ప్రజాభవన్ ప్రాంగణం ప్రముఖుల రాకతో కళకళలాడింది. బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మానవ వనరుల అభివృద్ధి IT శాఖ మంత్రి నారా లోకేష్ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అఖిల భారతీయ సంపర్క్ ప్రముఖ రామ్లాల్ తో సమావేశమయ్యారు. అయితే బుధవారం ఉండవల్లిలోని లోకేష్ నివాసంలో ఈ భేటీ జరిగింది. ఇది పూర్తిగా మర్యాదపూర్వక సమావేశమని మంత్రి లోకేష్ స్వయంగా వెల్లడించారు. ఆర్ఎస్ఎస్ శతాబ్ది ఉత్సవాలు సమీపిస్తున్న నేపథ్యంలో ఈ భేటీ జరిగినట్లు ఆయన తెలిపారు. ఈ సందర్భంగా దేశవ్యాప్తంగా ఆర్ఎస్ఎస్ చేపడుతున్న కార్యక్రమాలు, సంస్థ విశిష్టత గురించి రామ్లాల్ తనకు వివరించారని లోకేష్ పేర్కొన్నారు.
ఇక రామ్లాల్ రెండు వేల ఆరు రెండు వేల పంతొమ్మిది మధ్య కాలంలో బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఆర్ఎస్ఎస్లో పలు ఉన్నత పదవుల్లో పనిచేశారని లోకేష్ గుర్తు చేసుకున్నారు. ఇక ఈ సమావేశంలోని పలువురు రాష్ట్ర మంత్రులు కూడా పాల్గొన్నట్టు ఆయన తన ప్రకటనలో తెలిపారు. ఈ భేటీకి సంబంధించిన వివరాలను, ఫోటోలను లోకేష్ సోషల్ మీడియాలో పంచుకున్నారు. ఈ భేటీ సందర్భంగా లోకేష్ మంగళగిరి చేనేత శాలువా కప్పి రామ్లాల్ను సత్కరించారు. ఆయనకు బాలల రాజ్యాంగం పుస్తకాన్ని బహుకరించారు. రెడ్ బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. నైరుతి బంగాళాఖాతంలో శ్రీలంక సమీపంలో కొనసాగుతున్న తీవ్ర అల్పపీడనం క్రమంగా బలపడుతోంది. ఇది గురువారం నాటికి వాయుగుండంగా మారే అవకాశం ఉందని భారత వాతావరణ విభాగం తెలిపింది. వాయువ్య దిశగా కదులుతూ శనివారం నాటికి ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి తీరాలకు చేరవుతుందని అంచనా వేసింది. అయితే దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో శనివారం నుంచి సోమవారం వరకు పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని అమరావతి వాతావరణ కేంద్రం హెచ్చరించింది. ఇక నెల్లూరు, చిత్తూరు, తిరుపతి జిల్లాలో శనివారం అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. ప్రకాశం, అన్నమయ్య, వైఎస్ఆర్, కడప జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం పేర్కొంది. ఆదివారం ఈ జిల్లాలతో పాటు కోనసీమ, పశ్చిమ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, కృష్ణా, గుంటూరు, పల్నాడు, బాపట్ల, నంద్యాల జిల్లాల్లోనూ భారీ వర్షాలు నమోదవుతాయని పేర్కొంది. తీరం వెంబడి గంటకు అరవై నుంచి డెబ్బై కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీచే అవకాశం ఉన్నందున ఆదివారం వరకు మత్స్యకారులు వేటకు వెళ్లవద్దని అధికారులు హెచ్చరించారు. ఇండోనేషియా సమీపంలోని మలక్కా జలసంధిలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం బుధవారం సెన్యార్ తుఫానుగా బలపడింది. ఇది వెంటనే ఇండోనేషియాలో తీరం దాటింది. దీని ప్రభావం భారత్పై ఉండదని ఐఎండీ స్పష్టం చేసింది. మలక్కా జలసంధిలో తుఫాను ఏర్పడటం చాలా అరుదని, పద్దెనిమిది వందల నలభై రెండు తర్వాత ఈ ప్రాంతంలో తుఫాను బలపడటం ఇదే తొలిసారని వాతావరణ నిపుణులు విశ్లేషిస్తున్నారు.
రహదారుల వెంబడి ఆరబోసిన ధాన్యాన్ని వెంటనే మిల్లులకు తరలించాలని రాష్ట్ర మంత్రి కొలుసు పార్థసారథి జిల్లా కలెక్టర్ డీకే బాలాజీని ఆదేశించారు. కార్యక్రమం నిమిత్తం జాతీయ రహదారిపై వెళుతున్న మంత్రి రోడ్డుపై ఆరబోసిన ధాన్యం రాసులను పరిశీలించారు. ఓ పక్క తుఫాను హెచ్చరికల నేపథ్యంలో రైతులు రోడ్డుపై ధాన్యం ఆరబోసి ఉంచడాన్ని గమనించిన మంత్రి వర్షానికి ధాన్యం తడవకుండా వెంటనే వాహనాలను ఏర్పాటు చేసి ధాన్యాన్ని మిల్లులకు తరలించేలా సిబ్బందిని పంపాలని కలెక్టర్కు సూచించారు.
రైతులు అందరు అన్ని ఊర్లు ఇట్లాగా ఉన్నాయంట. ఎంత నెగిటివ్ వస్తుందో గవర్నమెంట్ మీద ఒకసారి ఆలోచన. ఎందుకు ఏంటి ప్రాబ్లం? నో నో ట్రాన్స్పోర్ట్ లేదంటున్నారంట. ట్రాన్స్పోర్ట్ రైతులకి వా వాన వస్తుంది, అవసరమైతే పోలీసులు పెట్టినా సరే లారీ లాక్కొచ్చి తీసుకెళ్ళాలి. ఇప్పుడు నా నా ఫోన్లో కెమెరా లేదు, లేకపోతే మీకు చూపించేవాడిని. మరి ఇంత ఇంత ధాన్యం రోడ్డు మీద ఉంటే ఎట్లాగండి? బళ్ళు రావట్లేదంట. ఏంటి మానిటర్ చేసేది ఏంటి ఇక్కడ? కొంచెం చూడండి మీరు కొద్దిగా సీరియస్గా. Now you visit Pamarru now. మీరు లేకపోతే మీ వాళ్ళు ఎవరైనా అసిస్టెంట్స్ ఉంటే పంపించి పామర్ మొత్తం చూసి ఎవరెవరున్నారు ఎలిమినేట్ చేయండి. కొంచెం చూడండి. గవర్నమెంట్.
డెబ్బై ఆరవ భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా పెడన నియోజకవర్గం పెడన టౌన్ మున్సిపల్ కార్యాలయం ఎదురుగా ఉన్న భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి పెడన శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్ నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజాస్వామ్య బలం రాజ్యాంగమే, ప్రపంచంలోనే విశిష్టమైన రాజ్యాంగం మనదే. భారత రాజ్యాంగం ప్రపంచ ప్రజాస్వామ్యంలో ఒక మైలురాయి అని, న్యాయం, సమానత్వం, స్వేచ్ఛ, సోదరభావం ప్రజాస్వామ్యానికి మూల స్తంభాలు అని తెలిపారు. విశిష్ట లక్షణాల వల్లే భారత రాజ్యాంగం ప్రపంచానికి ఆదర్శంగా నిలిచిందన్నారు. అట్టడుగు స్థాయి నుంచి శిఖరాలకు ఎదిగిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అందరికీ ఆదర్శమన్నారు. దళితుల అభ్యున్నతి కోసం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తన జీవితాన్ని అర్పించారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, ఎస్సీసీఎల్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గోపి నాగబాబు గారిని పూలంకరణ దాని పూలదండ వేసిందిగా కోరుతున్నాం. ఈ దండ చిన్నదండ.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి.
రాష్ట్ర అంచనాల కమిటీ బుధవారం సాయంత్రం జిల్లాకు చేరుకుంది. కమిటీ చైర్మన్ వి జోగేశ్వరరావు, సభ్యులు నిమ్మక జయకృష్ణ, డాక్టర్ పివివి సూర్యనారాయణ రాజులు, joint collector S Sethu Madhavan, D R O S Srinivasamurthy స్థానికంగా ప్రైవేట్ అతిథి గృహం వద్ద పుష్పగుచ్చాలను అందజేసి ఘనంగా స్వాగతం పలికారు. జిల్లాకు సంబంధించిన విషయాలపై కొద్దిసేపు చర్చించారు. అంతకుముందు కమిటీ ప్రసిద్ధి పర్యాటక ప్రదేశం రామనారాయణం సందర్శించింది. అయితే వీరికి అక్కడ ఆర్డీఓ డి కీర్తి, దేవాదాయ శాఖ సహాయ కమిషనర్ కె శిరీష స్వాగతం పలికారు.
జై శ్రీరామ్, జై జై. స్వామివారికి మహాహారతి కార్యక్రమం నిర్వహించబడుతుంది. కావున భక్తులు శ్రీ అభయాంజనేయ స్వామివారి సన్నిధికి చేరుకోవాల్సిందిగా కోరుతున్నాము.
గిరిజనుల జీవనోపాధిని మరింత మెరుగుపరచుటకు అన్ని శాఖలు తగు చర్యలు తీసుకోవాలని కేంద్ర ప్రభారీ ఆఫీసర్ డాక్టర్ సుజాత శర్మ అన్నారు. బుధవారం ఆమె సీతంపేట ఐటీడీఏలో పర్యటించారు. ఈ సందర్భంగా పార్వతీపురం మన్యం జిల్లా అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గిరిజన గ్రామాల్లో నిరుద్యోగ యువతకు స్కిల్ డెవలప్మెంట్ కోర్సులపై శిక్షణ ఇచ్చి ఉపాధి అవకాశాలు కల్పించాలని సూచించారు. తద్వారా వారి జీవనోపాధి మరింత మెరుగుపడుతుందని అన్నారు. అదేవిధంగా గిరిజనులు పండిస్తున్నటువంటి అటవీ ఉత్పత్తులకు మార్కెటింగ్ సదుపాయం కల్పించాలని, ఎఫ్పిఓ గ్రూపులకు పూర్తి స్థాయిలో అవగాహన కల్పించాలని అన్నారు. అటవీ ఉత్పత్తులు అధిక దిగుబడి వచ్చేలా చర్యలు తీసుకోవాలని అన్నారు. అటవీ పంటల అభివృద్ధి కొరకు ఉద్యాన శాఖ, ఉపాధి హామీ శాఖ, ఇరిగేషన్ శాఖ సమన్వయంతో పనిచేయాలని అన్నారు.
వెబ్సైట్లు అందుబాటులోకి రాలేదు. ఈరోజు వెబ్సైట్లోకి అందుబాటులోకి వచ్చింది లేటెస్ట్ డేటా అనేటువంటిది. మన వెబ్సైట్ ప్రకారంగా మనం ఓవరాల్గా నైంటీ త్రీ ర్యాంక్ నుంచి కంట్రీలో ఫోర్త్ ర్యాంక్కి వచ్చేసాం. మనం ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్లో కంట్రీ నైంటీ థర్డ్ నుంచి ఒక్కసారిగా మనం ఫోర్త్కి జంప్ అయ్యాం. That's really appreciable thing to all the department officers. And sector wise కూడా మనం బెస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో delta ranking one nought nine నుంచి వన్కి వచ్చాము, మనం ఫస్ట్ ర్యాంక్ వచ్చాము మనం.
And other parameters అన్నిట్లో కూడా మనం ఒక దాంట్లో ఎయిటీ సిక్స్ నుంచి sixty three. I think better to read that.
Eleventh ర్యాంక్కి వచ్చాము.
అంతకుముందు ఎయిటీ ఉండేది మార్చిలో, ఇప్పుడు లెవెన్కి వచ్చాము.
అగ్రికల్చర్లో నైన్టీన్త్ ర్యాంక్కి వచ్చాము. థర్టీ సిక్స్త్ నుంచి నైన్టీన్త్కి వచ్చాము. Financial inclusion skill development eighty eight నుంచి థర్టీ సెవెన్కి వచ్చాము. అండ్ ఇక్కడ real game changer basic infrastructure one nought ninth rank నుంచి ఫస్ట్ ర్యాంక్ వచ్చాము.
సో మేడం చెప్పినట్లుగా మనకి ఫస్ట్ సెక్టార్ ఏంటి? Agriculture, education. Health and ఎడ్యుకేషన్లో మనము ఏఎస్ఆర్.
భారత రాజ్యాంగం ప్రపంచంలోనే అతి గొప్పదని జాయింట్ కలెక్టర్ ఎస్ సేతుమాధవన్ పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ భారత రాజ్యాంగాన్ని తెలుసుకోవాలని కోరారు. భారత రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో విద్యార్థులకు వ్యాసరచన, వక్తృత్వం, క్విజ్ పోటీలను నిర్వహించారు. అయితే ఈ పోటీల్లో పదమూడు మంది విజేతలకు కలెక్టరేట్ ఆడిటోరియంలో బుధవారం జాయింట్ కలెక్టర్ చేతుల మీదుగా ప్రశంసా పత్రాలను, మెడల్స్ ను పంపిణీ చేసి అభినందించారు. అలాగే మాక్ అసెంబ్లీ ద్వారా రాష్ట్ర స్థాయికి ఎంపికైన మరో ఎనిమిది మంది జిల్లా విద్యార్థులను కూడా ప్రశంసించారు. ఈ సందర్భంగా జేసీ మాట్లాడుతూ భారత రాజ్యాంగ విశిష్టతను వివరించారు. మన రాజ్యాంగ పరిషత్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరవ తేదీన రాజ్యాంగాన్ని ఆమోదించిందని, జనవరి ఇరవై ఆరు నుంచి అమల్లోకి వచ్చిందని చెప్పారు. ఈ రాజ్యాంగాన్ని దేశ ప్రజలమైన మనము మనకే సమర్పించుకోవటం జరిగిందని వివరించారు.
Happy Constitution Day. So twenty-sixth November nineteen forty-nine is one such day where we have to remember forever. So ఇవాళ అన్ని చోట్ల కూడా we have celebrated this Constitution Day and preamble కూడా చదివాము. సో ప్రియాంబుల్లో చెప్పినటువంటి ముఖ్య అంశాలు ఏవేవి ఉన్నాయో ఇప్పటి వరకు కూడా మేము ఫాలో అవుతున్నాము. ఆ చిన్న మార్పు లేకుండా కూడా ప్రియాంబుల్ ఉన్న అంశాలు ఇప్పటి వరకు కూడా ఫాలో అవుతున్నాము. And for all the Indians, preamble is preamble and also Constitution of India is the Bible అనమాట. So I request today everyone to follow the statement and message given by Doctor B R Ambedkar garu, Baba Baba Saheb. So twenty sixth November తర్వాత మళ్ళీ twenty sixth January nineteen fifty వరకు సేమ్ రిపబ్లిక్ డే మేము సెలబ్రేట్ చేయబోతున్నందుకు కారణం ఈ twenty sixth November. So I request again, once again, everybody to follow the principles laid in our Constitution and abide by the Constitution as a law abiding citizen.
జలపాతానికి వచ్చే పర్యాటకుల సంఖ్య, సిబ్బంది వివరాలను పెట్రోలియం అండ్ సహజ వాయువు మంత్రిత్వ శాఖ జాయింట్ సెక్రటరీ సుజాత శర్మ అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కేంద్ర ప్రభారీ ఆఫీసర్ డాక్టర్ సుజాత శర్మ మాట్లాడుతూ జలపాతం చాలా సుందరంగా, ఆహ్లాదకరంగా ఉందని అన్నారు. జలపాతం పరిసరాలు బాగున్నాయని అన్నారు. జలపాతం వద్ద జిల్లా కలెక్టర్, ఇతర అధికారులతో ఫోటోలు దిగారు. మెట్టుగూడ వాటర్ ఫాల్స్ భూమిని మండలం బోడుగ బొడ్డగూడ అంగన్వాడీ కేంద్రం, హనుమకొండ గ్రామం, బత్తిలి పిహెచ్పి పర్యటించారు. అయితే ఈ కార్యక్రమంలోని joint collector C Yashwant Kumar Reddy, I T D O P O Pawar Swapnil Jagannath, జిల్లా వైద్య శాఖ అధికారి డాక్టర్ ఎస్ భాస్కర్రావు, మహిళా శిశు సంక్షేమ శాఖ పీడీ డాక్టర్ టి కనకదుర్గ, ఇతర జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
కింద గుర్తించడం జరిగింది. సో ఆ ప్రోగ్రామ్ రివ్యూ చేయడానికి నేను ఈరోజు ఇక్కడ వచ్చాను. సో మార్నింగ్ నుంచి ఇక్కడ ఉన్న అందరూ సీనియర్ ఆఫీసర్స్తో, మీ కలెక్టర్ గారితో మాట్లాడడం జరుగుతూ ఉంది. సో వాళ్ళు మీ అందరి కొరకు ఏ కృషి చేస్తున్నారు, ఆ, ఈ జిల్లా అభివృద్ధి కొరకు, ఆస్పిరేషనల్ బ్లాక్ అభివృద్ధి కొరకు ఏ ఏ కృషి చేస్తున్నారు వాళ్ళు మాకు చెప్పారు. బాగా సంతోషం కూడా ఉంది. ఈరోజు ఈ జిల్లాకి డెల్టా ర్యాంకింగ్ కూడా నైంటీ త్రీ నుంచి ఫోర్కి వచ్చింది. సో ఈ ఈ మొత్తం this is possible because of వాళ్ళ కృషి వల్ల, మీ మీ సహాయం వల్ల. సో ఎస్పిరేషనల్ డిస్ట్రిక్ట్ అంటే ఏంటి? ఎస్పిరేషన్ ఫర్ the best. మనము బెస్ట్గా ఉండాలా. బెస్ట్ ఉండాలంటే ఏం చేయాలి? మీ మనందరూ కలిసి పని చేయాలి. సో మనము మన చేయాల్సిన పని చేస్తేనే మనము బెస్ట్గా ఉండగలుగుతాం. సో ఈరోజు ఇక్కడ ఈ విలేజ్కి వస్తే మాకు బాగా సంతోషం కలుగుతుంది.
మల్కాజ్గిరి పరిధిలోని ట్రాఫిక్ క్రమశిక్షణను మరింత బలోపేతం చేయాలనే ఉద్దేశంతో రాచకొండ పోలీస్ కమిషనర్ ఆదేశాల మేరకు ప్రతిరోజు విస్తృత స్థాయిలో వాహన తనిఖీలు జరుగుతున్నాయి. ఈ కార్యాచరణలో భాగంగా మల్కాజ్గిరి అనుటెక్స్ చౌరస్తాలోని Malkajgiri police station C I Satyanarayana ఆధ్వర్యంలో ప్రత్యేక వాహన తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐ సత్యనారాయణ వాహనదారులకు ముఖ్యమైన సూచనలు చేశారు. ప్రతి వాహనదారుడు తన వాహనానికి సంబంధించిన సరైన పత్రాలు, ఆర్సీ, ఇన్సూరెన్స్, డ్రైవింగ్ లైసెన్స్ తప్పనిసరిగా వెంట పెట్టుకోవాలని, వాహనాలకు నియమిత నెంబర్ ప్లేట్లు, చట్టపరమైన మార్పులు పాటించడం, అలాగే ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించడం చాలా అత్యవసరమని తెలిపారు. ప్రజల భద్రత కోసం చేస్తున్న ఈ తనిఖీల్లో అందరూ సహకరించాలని కోరారు. ప్రమాదాలు తగ్గించేందుకు అలాగే ట్రాఫిక్ నిబంధనలు ఖచ్చితంగా అమలు చేయటమే ఈ తనిఖీల యొక్క అసలు ఉద్దేశ్యమని పోలీసులు తెలిపారు. మల్కాజ్గిరి పోలీస్ స్టేషన్ సిబ్బంది సమన్వయంతో జరిగిన ఈ తనిఖీలు స్థానిక ప్రజల్లో క్రమశిక్షణపై అవగాహన పెరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
మహబూబ్ నగర్ జిల్లాలో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. హన్యాడ మండలం Pilligunda N H one sixty seven జాతీయ రహదారిపై ఇథనాల్ ట్యాంకర్ లారీ ఢీకొనడంతో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. ఈ ఘటనలో ఓ వ్యక్తి సజీవ దహనమయ్యారు. మరో లారీ డ్రైవర్ను అక్కడి స్థానికులు రక్షించారు. స్థానికులు అగ్నిమాపక సిబ్బందికి సమాచారం తెలిపారు. సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని మూడు ఫైర్ ఇంజిన్లతో మంటలను అదుపు చేశారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
पानी हो गया क्या? पानी हो गया क्या? क्या तुम उधर से ही? इधर से इधर।
ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి jet news.